ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ దాదాపు రాష్ట్ర ప్రభుత్వము ప్రారంభించి మాసాలు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు శంకుస్థాపన జరగక జాప్యం జరుగుతూ ఉంది ఆర్మూర్ పట్టణంలో. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని రాజకీయం చేస్తూ ఉన్నారు ఆర్మూర్ పట్టణంలో, ఆర్మూర్ నియోజకవర్గంలో. ఎమ్మెల్యే ఒక దగ్గర కడదామని, లేదు ఇంకొక నాయకుడు ఇంకో దగ్గర కడదామని చెప్పేసి ఈరోజు విద్యార్థులకు ఇబ్బంది కలిగించే రకంగా ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఈ పాటికే ప్రారంభం జరిగినట్లయితే వచ్చే సంవత్సరానికైనా కనీసం అడ్మిషన్లైనా జరిగేవి. ఆ రకంగా అయినా ఈరోజు ప్రారంభించకపోవడం చాలా బాధాకరమైన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో విద్యార్థులకు అందుబాటులో, పేరెంట్స్కి అందుబాటులో ఈరోజు ఒకవేళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టాలనుకుంటే పిప్రి గ్రామంలో డిగ్రీ కాలేజ్ వెనకాల చాలా ప్రభుత్వ ల్యాండ్ ఉన్నది. ఆ ప్రాంతంలో కట్టినట్లయితే అక్కడ డిగ్రీ కాలేజు, ప్రభుత్వ జూనియర్ కళాశాల, గురుకులాలు, హాస్టల్స్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఆ ప్రాంతం అంతా ఒక యూనివర్సిటీ లెవెల్లో, అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా మార్చే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే అవుతుంది. కానీ ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు అంకాపూర్ గుత్ప గుట్టలలో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని తీసుకెళ్లి అక్కడనే నిర్మించాలనేది ఏదైతే అతను తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము విద్యార్థి సంఘాలుగా అతనికి తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అంకాపూర్ గుత్ప గ్రామంలో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని నిర్మించినట్లయితే అటు నిజామాబాద్కి 12 కిలోమీటర్లు, ఇటు ఆర్మూర్కి 9.5 కిలోమీటర్లు. విద్యార్థులకు రాత్రిపూట ఏదన్నా ఇష్యూ ఉంటే చాలా ఇబ్బందికరంగా మార్చే పరిస్థితి, విద్యార్థులకు ప్రాణాపాయం కూడా పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది రాజకీయం చేయకుండా విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు అనుకూలమైన విద్యా విధానాన్ని అందించే విధంగా ఆర్మూర్లో డిగ్రీ కాలేజీ వెనకాల ఈ స్కూల్ని నిర్మించినట్లయితే ఆర్మూరు 2 కిలోమీటర్లలో ప్రతి విద్యార్థి కావాల్సిన సౌకర్యాలకు అందుబాటులో ఉంటుందనేది ఈ విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇది పక్కన పెట్టి మేము రాజకీయం కోసమే నేను స్థాపించిన అని, నేను స్థాపించిన అనే విషయాన్ని మీరు తీసుకున్నట్లయితే తప్పకుండా దీన్ని తింపికొడతాం. అవసరమైతే విద్యార్థుల పక్షాన కోసం మేము ఉద్యమాలు ఇంకా ఉధృతం చేస్తామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఈ ఇంటిగ్రేటెడ్ ఏదైతే స్కూల్ నిర్మించాలనుకుంటున్నారో పిప్రి గ్రామంలో ఆర్మూర్కి అతి సమీపంలో దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ నిర్మించాలనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు అక్కడ నిర్మించద్దని అనుకుంటే ప్రభుత్వ స్థలము దాదాపు ఈ ఇంటిగ్రేటెడ్ సంబంధించిన స్థలము 23 ఎకరాలు, 25 ఎకరాల ల్యాండ్ను మేము చూపిస్తాం. ఈరోజు ప్రభుత్వ అధికారులకు మేము ఆ డాటా ఇస్తాం, మా దగ్గరకు రండి అనే విషయాన్ని కూడా నేను అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ తెలియజేస్తా ఉన్నాం. కానీ దీని జాప్యం జరిగితే మాత్రం తప్పకుండా విద్యార్థి ఉద్యమాలు చవిచూడక తప్పదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను అధికారులకి.
చారిత్రాత్మక తీసుకున్న నిర్ణయం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో. ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో తెలంగాణ రాష్ట్రంలో 28 మంజూరు కాగా అందులో నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఆర్మూరు నియోజకవర్గంలో ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరైంది. దీనికి మేము ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఆర్మూరు నియోజకవర్గానికి, నిజామాబాద్ జిల్లాకు స్వాగతిస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయ్యి చాలా నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు శంకుస్థాపన చేయకపోవడాన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇవాళ కేవలం రాజకీయం చేద్దామనేటువంటి ఒక ఉద్దేశంతోనే కేవలం వాళ్ళ యొక్క భూములు ఉన్నటువంటి గుత్ప మరియు అంకాపూర్ మధ్యలో ఆ గుట్టలకు సమీపాన వాళ్ళ భూములు ఉన్న ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారి భూములు, ఆ భూములకు రేటు పెరగాలంటే ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఆ ప్రాంతంలో కట్టాలని వారు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ ఉద్దేశం ఏదైతే ఉందో, ఈ నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇది మీ సౌలభ్యం కోసం కానీ, మీ నాయకుల సౌలభ్యం కోసం కానీ, మీ భూముల సౌలభ్యం కోసం కానీ చూసుకున్నట్టయితే విద్యార్థులకు తీరని అన్యాయం చేసిన వారైతారు. విద్యార్థుల కోసం తీసుకొచ్చినటువంటి ఈ పాఠశాలలను కేవలం మీ భూములకు రేట్లు పెంచే దిశగా మీరు ఈ నిర్ణయాలను తీసుకోవడం మేము తప్పుపడతా ఉన్నాం. కాబట్టి పైడి రాకేష్ రెడ్డి గారు ఈ విషయాన్ని గమనించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ ఔన్నత్యమైనటువంటి పాఠశాలను ఈ ఆర్మూరు సమీపాన ఇవాళ పెరికిటికి సంబంధించినటువంటి గుట్టలకు సంబంధించినటువంటి ఈ ఏరియాలో ఈ పెరికిటికి సమీపాన అనేక ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూములలో మీరు కట్టాల్సినటువంటి బాధ్యత మేము ఉంది. కానీ మీ భూములకు అతి సమీపంలో కట్టుకుంటామనేటువంటి ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని విద్యార్థులకు చేరువగా అందుబాటులో ఉండేటువంటి భూములను ఏదైతే ఉన్నాయో ఆర్మూర్కి సమీపంలో చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి మీకు వెనువెంటనే అట్లాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మీ సందర్భంగా మేము ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పి కూడా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే ఆర్మూర్ నియోజకవర్గంలో integrated hostel, integrated school sanction అయిందో ఆ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని వెంటనే ఆర్మూర్ నియోజకవర్గంలో ఆర్మూర్ పట్టణ, ఆర్మూర్ కేంద్రంలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్మూర్ పట్టణంలో ఏర్పాటు చేస్తే అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులకు కూడా సౌలభ్యం చాలా దగ్గరలో ఉండేటట్టు ఉంటుంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఏదో గుత్ప అని చెప్పేసో, ఏదో అంకాపురం అని చెప్పేసో, ఏదేదో ఆర్మూర్ సిటీకి దూరంలో పెడితే విద్యార్థులకు అన్యాయం కలుగుతుంది. కాబట్టి మేము విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేసేది, ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే ఎక్కడైతే శాంక్షన్ అయిందో పట్టణంలో, అదే పట్టణంలో ఉన్నటువంటి ఆర్మూర్ ఏరియాలో చాలా గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి. ఆ గవర్నమెంట్ ల్యాండ్లోనే ఆర్మూర్ సిటీకి దగ్గరలో ఏర్పాటు చేస్తే అడ్మిషన్స్ కూడా పెరిగి స్కూల్ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్మూర్ పట్టణంలో ఆర్మూర్ దగ్గరలోనే కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.